దక్షిణాది ప్రముఖ నటుడు రాజేష్ కన్నుమూశారు. ఆరోగ్య సమస్యలతో ఆయన తుది శ్వాస విడిచారు. సౌత్ ఇండియాలో ఎంతో మంచి నటుడిగా పేరు గుర్తింపు సంపాదించుకున్నారు ఆయన. సుమారు 5 దశాబ్దాల కాలంగా 150కి పైగా సినిమాల్లో నటించి మెప్పించారు. రజనీకాంత్కు ఆయన మంచి స్నేహితుడు. రాజేష్ ఆ మధ్య తన స్నేహితుడు రజనీ గురించి చెప్పిన మాటల్ని, ఆ క్లిప్పుల్ని జనాలు ఇప్పుడు ఎక్కువగా ట్రెండ్ చేస్తూ ఉన్నారు. రాజేష్ మరణం పట్ల కోలీవుడ్ సంతాపాన్ని ప్రకటిస్తోంది. తెలుగులో కూడా చాలామంది ఆయన్ను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉన్నారు మరణించారని తెలిసి. ఇప్పటికే నటి నిర్మాత రాధికా శరత్ కుమార్ కూడా ఆయన మరణం పట్ల స్పందించి సంతాపాన్ని తెలిపారు. రాజేష్ తమిళ చిత్రంతో కెరీర్ను ఆరంభించారు. 1974లో సైడ్ ఆర్టిస్ట్గా అవల్ ఓరు తొడర కథ అనే కెరీర్ను ప్రారంభించారు సినిమాతో. ఆ తర్వాత 79లో హీరోగా కన్నీ పర్వతులతో ఎదిగారు. అలా తమిళ్, మలయాళం, కన్నడ, తెలుగు అంటూ చాలా చిత్రాల్లో నటించి గుర్తింపు పొందారు. ఇక సినిమాల నుంచి విరామం తీసుకున్న తర్వాత హోటల్స్, రియల్ ఎస్టేట్ అంటూ వ్యాపారంలోకి దిగారు. రాజేష్ మరణం పట్ల కోలీవుడ్ ప్రముఖులు స్పందిస్తున్నారు. రాజేష్ మరణ వార్త తెలుసుకుని ఎంతో షాక్కి గురయ్యానని, నాకు ఎంతో బాధగా ఉందని, ఆయనతో కలిసి ఎన్నో సినిమాలు చేశానని, సినిమా మీద ఆయనకున్న నాలెడ్జ్ పట్ల నాకు ఎప్పుడూ గౌరవం ఉంటుందని, ఆయన్ను ఇకపై ఎప్పుడూ మిస్ అవుతూనే ఉంటామని, ఆయన ఆత్మకు శాంతి కలగాలంటూ రాధిక ట్వీట్ చేశారు. ఇక నిర్మాత ధనుంజయన్ కూడా స్పందిస్తూ, నటుడు రాజేష్ మరణ వార్త తెలియడంతో ఎంతో బాధపడ్డాను. ఆయన గొప్ప యాక్టర్, కోలీవుడ్లో ఆయన అంటే అందరికీ గౌరవం. ఆయన ఫ్యామిలీకి ఆ దేవుడు మరింత శక్తిని అందించాలని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని ట్వీట్ చేశారు. ఇక నా ప్రియమిత్రుడి అకాల మరణ వార్త విని ఎంతో బాధగా ఉంది. ఈ వార్తను జీర్ణించుకోలేకపోతున్నాను. నా గుండెల్లో తీవ్ర వేదన ఏర్పడింది. ఎంతో గొప్ప వ్యక్తి, మంచి స్నేహితుడు, మంచి మనిషి. ఆయన ఆత్మకు శాంతి కలగాలంటూ రజనీకాంత్ ట్వీట్ చేశారు. ఇక వెండి తెరపై హీరోగా, నటుడిగానే కాకుండా డబ్బింగ్ ఆర్టిస్ట్గా, రైటర్గా కూడా రాజేష్ సత్తా చాటారు. బుల్లితెరపై ధారావాహికల్లో కూడా తనదైన ముద్ర వేశారు. వెండితెర, బుల్లితెరపై రాజేష్ లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. తమిళనాడులోని మన్నార్గుడిలో జన్మించారు రాజేష్. ముందు సీరియల్స్ ద్వారానే సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టారు. 50 ఏళ్ల పాటు ప్రేక్షకులను అలరించారు. హీరో నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి 150 సినిమాల్లో కీలక పాత్రలు పోషించారు. రాజేష్ తమిళ నటుడైనా తెలుగులో కూడా పలు చిత్రాల్లో నటించారు. తెలుగు ప్రేక్షకులు కూడా దగ్గరయ్యారు. బంగారు చిలక, చాదస్తపు మొగుడు, మా ఇంటి మహారాజు వంటి చిత్రాల్లో నటించి తెలుగు ఆడియన్స్ను మెప్పించారు. ఇకపోతే ఎక్కువగా తమిళ్, మలయాళం సినిమాల్లో నటించిన ఆయన 75 ఏళ్ల వయసులో తుది శ్వాస విడిచారు. 1983లో ప్రముఖ సామాజిక సంస్కరణవాది, ద్రవిడ నాయకుడు పట్టుకొట్టే డేవిస్ వానతిరాయన్ మనవరాలైన జోన్ సిల్వియాను వివాహం చేసుకున్నారు. వీరికి కుమార్తె దివ్య, కుమారుడు దీపక్ ఉన్నారు. 2004లో నటనారంగ ప్రవేశం చేసిన రాజేష్ భార్య జోన్ సిల్వియా 2012 ఆగస్టు 6న మరణించారు. 1985లో చెన్నైలోని కేకే నగర్ సమీపంలో సినిమా షూటింగ్ల కోసం ఒక బంగ్లా నిర్మించారు ఆయన. అది తొలి తమిళ నటుడిగా రికార్డు కూడా క్రియేట్ చేశారు. అప్పుడు ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ సహాయంతో దీన్ని నిర్మించారు ఆయన. ఆ ఇంట్లోనే అనేక తమిళ, మలయాళ, హిందీ సినిమాల షూటింగ్లు జరిగేవి. 93లో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని ప్రారంభించారు. తర్వాత స్నేహితుడి సలహాతో హోటల్ నిర్మాణ వ్యాపారాన్ని ప్రారంభించి అద్భుతమైనటువంటి ఫేమ్ని సంపాదించుకున్నారు. కోట్ల రూపాయల ఆస్తులు కూడా సంపాదించుకున్నారు. 2024లో వచ్చిన క్రిస్మస్ శుభాకాంక్షలు అనే సినిమాలో చివరిసారిగా నటించారు ఆయన. అటు సినిమాలతో పాటు పలు సీరియల్లో కూడా నటించారు ఆయన.
డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా పనిచేశారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విచారంలో నెట్టింది. అందరూ కూడా ఆయనకు ఇండస్ట్రీస్ నుంచి ఆయనకు సంతాపాన్ని తెలియజేస్తున్నారు.